ఇవ్వరు. పద్నాలుగు రోజులు అయిపోయింది. పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళా తీసుకొని వస్తే అప్పుడు మళ్ళా విచారణ చేస్తారు. అప్పుడు బెయిల్ ఉంటే ఒకవేళ ఇస్తారు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు వీడు జైలుకి వెళ్ళిపోయినాడు, వాడు రిమాండ్లో ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడేమంటే వీడికి వీడికి ఇప్పుడు ఆ రిమాండ్లో నుంచి బెయిల్కి అప్లై చేస్తారు. బెయిల్కి అప్లై చేసినాడు, బెయిల్తో బయట వచ్చినాడు. పద్నాలుగు రోజుల తర్వాత బయట వచ్చినాడు. ఓకే, బాగానే ఉంది. బెయిల్తో బయట వచ్చినాడు కానీ కేసు మాఫీ అయ్యిందా? కేసు మాఫీ కాలేదు కాబట్టి ఏమవుతుంది? కేసు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అవునా? ఇప్పుడు కేసులో నుంచి నువ్వు బయట పడిపోయినావా? నువ్వు బయట ఉండవు కానీ బయట ఉండవు కానీ అక్కడ మాత్రం ఇంకా కేసు ఉంది, కేసు జరుగుతుందిగా. అందుకే నువ్వు పోయి దానికి సంబంధించి ఏందో జరుగుతూ ఉంటుంది. మీ లాయర్ ఎవరో ఉంటాడు, ఆయన చూసుకుంటూ ఉంటాడు, మళ్ళా పోతూ ఉంటారు. అంటే నీ పైన కేసు ఉన్నది, అవునా? ఇప్పుడు కేసు పూర్తిగా మాఫీ అయిపోయింది అనుకో, అప్పుడేమవుతుంది? క్లీన్ చిట్ వస్తుంది. అప్పుడు వస్తుందా? జడ్జిమెంట్ జడ్జిమెంట్ వచ్చి ఇప్పుడు మా అయోధ్యలో రామాలయ నిర్మాణంలో ఆ ప్రదేశంలో కోర్టులో ఉన్నింది కదా, పెండింగ్ ఉన్నింది. అది దేవుని స్థానం, దేవుని సొత్తు, దేవుని సొత్తు అయినా కూడా పెండింగ్ ఉన్నింది, ఎంతో కాలం పెండింగ్ ఉన్నింది. తర్వాత ఏమైంది? తర్వాత జడ్జిమెంట్ వచ్చేసిందిగా. జడ్జిమెంట్ వచ్చేస్తే ఏమైపోయింది? అంతవరకు వివాదములో ఉన్నింది కదా అది. ఆ వివాదం ఏమైంది ఇప్పుడు? వివాదం సమసిపోయింది. వివాదము సమసిపోయిన వెంటనే రాముల వారి గుడి బ్రహ్మాండంగా ప్రారంభమైపోయి ఇప్పుడు రాముల వారి దర్శనం కూడా అవుతుంది. అవుతుందా లేదా? అంటే ఏమైంది ఇప్పుడు ఇక్కడ? దాంట్లో నుంచి ఫ్రీ అయిపోయిందిగా. అలా ఫ్రీ అయిపోయినట్లుగా, అలా ఫ్రీ అయిపోయినట్లు అంటే కేసు లేదు ఇంకా. అలా కారణం ఉంటే కారణం ఉంటే వీడు కేసులో ఉన్నట్లే. ఈ బుద్ధి కాకపోయినా రేపైనా కేసులో ఉన్నట్లే. వీడు చచ్చిపోయినాడు అనుకో, వీడు చచ్చిపోయినాడు అనుకో, ఆ కేసు ఏమో క్లోజ్ చేస్తారు. కానీ ఎందుకని క్లోజ్ చేశారు?
మనిషి చనిపోయి ఉంటారు.
మనిషి చనిపోయినాడు కాబట్టి క్లోజ్ అన్నారే కానీ దాంట్లో దాంట్లో మళ్ళీ వేరే క్లాసెస్ అన్నీ ఉంటాయి. అది సివిల్ కేసా, క్రైమ్ కేసా, ఏంటంటో ఉంటాయి. దాంట్లో ఒకవేళ భూమికి సంబంధించినది ఉన్న ఉందని అనుకోండి, భూమికి సంబంధించింది ఉంటే వాడు చచ్చిపోతే వాడి వారసులు వస్తారు.
వాని వారసులు వస్తారు.
అది అదే ఇక్కడంటే ఈడికి ఈడ వీడికి వారసుడు ఉన్నాడు కాబట్టి వీడు వచ్చినాడు. వీడి సంస్కారాలు ఉన్నాయిగా ఇక్కడ, మన మనసులో సంస్కారాలు ఉన్నాయి కదా. ఈ సంస్కారాలు ఉండేదాని వలన వీడికి ఈ సంస్కారం ఒకసారి పోతా ఉంది, పోయినప్పుడు శాంతి ఉంది. ఇవి దూరం పోయినాయి, దూరం పోయినప్పుడు శాంతి ఉంది. మళ్ళా వేరే వచ్చేసింది, బయట అడ్డం వచ్చింది, అప్పుడు అశాంతి, అప్పుడు అశాంతి. మళ్ళా అది పోతే మళ్ళా శాంతి. చూడండి ఎట్లా ఉందో. శాంతి అనేది ఆల్రెడీ ఉందడా, శాంతిని పోగొట్టుకుంటా ఉండేది ఎవడికి వాడే, ఎవడికి వాడే. నీళ్లున్నాయి, బావిలో నీళ్లున్నాయి. ఆ బావిలో ఉండే నీళ్ళల్లో పాచి ఉంటుంది, చూసినారా? పాచి పైనంతా కట్టేసి ఉంటుంది, ఆకులాకులు కూడా వచ్చేసి ఉంటుంది. చూస్తే ఇప్పుడు ఎట్లా అది బావి అని అనిపించదు, ఇది బావి అని అనిపించదు. చూ మీకు చూస్తే తెలిసి ఉంటుంది, బావనే మాటే అనిపించదు, నీళ్ళే కనిపించవు, ఫుల్గా పచ్చిక. ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ ఆవులు మేస్తూ కసు వాడేదన్నా ఉంటే కన్నా దాన్ని మాసేదానికి ఆడ అది ఆ కసు ఉండదని చెప్పి దిగేసి పాపం బావిలో పడిపోతాయి. అంత పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అట్లాంటిది ఉందనుకో, దానిపైన ఒక రాయి తీసి మనము వేసినామనుకో, ఏమవుతుంది అప్పుడు? బుడుంగుమని పడి ఆడుండేది కొద్దిగా దూరం పోతుంది. అంటే ఇప్పుడు ఏమైంది, ఆడ నీళ్లు కనిపిస్తున్నాయి. ఎంతసేపు కనిపిస్తాయి? కొంతసేపు కనిపించి మళ్ళీ ఇవి వచ్చేసి మళ్ళీ మూసుకుంటేస్తుంది. అదే విధముగా మన మనస్సులో ఉండే సంస్కారాలు ఉన్నాయే, మన మనస్సులో సంస్కారాలు వాసనలు ఉన్నాయే, నువ్వు శాంతి స్వరూపం, శాంతి నీ సహజత్వ లక్షణం. ఆ శాంతి సహజంగా ఉంటే దో ఈ బుడుంగుమని గుండేసినట్లుగా దో ఈ విచారణ అనేది పడినప్పుడు, ఈ విచారణ అనేటువంటిది పడినప్పుడు ఇదంతా తొలగి కొంత శాంతిగా ఉంటుంది. వీటి నుంచి మళ్ళా లేస్తే మళ్ళా మళ్ళా కవర్ అయిపోతుంది, కవర్ అయిపోయి మళ్ళా మామూలే. అలా లేకుండా కారణముతో సహా కార్యమంతా తొలగిపోయి సకారణ అనర్థ నివృత్తి పరమానంద ప్రాప్తి, పరమానంద ప్రాప్తి, పరమానందం అంటే ఆ ఆనందములో తెంపు లేనటువంటి ఆనందం, తెంపు లేని శాంతి, సహజత్వ శాంతి, అది ఎవరికి అనుభవములో ఉన్నదో అది మోక్షస్థితి, అది మోక్షస్థితి. సరేనా? అటువంటి మోక్షస్థితిని అది నేను పొందాలి అనుకుంటే దీన్ని అంతటిని తొలగించుకోవాల్సిందే. ఎవడన్నా తొలగించాలన్నా వీడు తొలగించుకోవాలన్నా? ఎవడికి వాడు వాడు సంస్కారాలను తొలగించుకోవాలి. ఆ సంస్కారాల గురించి పట్టించుకోకుండా సహజత్వ స్థితిలో ఉండాలి. మోక్షాన్ని ఇచ్చేది ఎవడు? అంతే, అది చెయ్యాల. అందుకు ఈ విచారణ. సరేనా? సరే. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో ఓం.
హరి ఓం సార్.